Welcome to Star 9 News.
సోమవారం సాయంత్రం శంకర్పల్లి మండలంలో బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి సమక్షంలో పలు గ్రామాల టీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు, వివిధ గ్రామాల సర్పంచ్లు, వార్డు సభ్యులు, యువకులు కొండ విశ్వేశ్వరరెడ్డి బీజేపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మండల కేంద్రంలో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో వేలాది సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏ మండలానికి వెళ్లినా, ఈ నియోజకవర్గానికి వెళ్లినా ప్రజలందరూ బీజేపీ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని కొండ విశ్వేశ్వరరెడ్డి స్పష్టం చేశారు. ప్రజలందరూ బీజేపీ పార్టీ వైపు చూస్తున్నారు. దీనికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ. దేశంతో పాటు తెలంగాణలో కూడా నడుస్తుందని, దీనికి నిదర్శనం ప్రజల ఆదరణలే కారణమని వారు తెలిపారు. మేము పెట్టిన ప్రజా సంకల్ప యాత్ర అది పూర్తిగా చేరికల యాత్రగా సాగుతుందని అన్నారు. 2 లక్షల మెజార్టీతో గెలుపొందడం ఖాయమని, దేశంలో మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజలను ఎన్ని ప్రలోభాలు పెట్టినా ప్రజలు నమ్మబోరని, బీజేపీని గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కెఎస్ రత్నం, రాష్ట్ర నాయకుడు ప్రభాకర్ రెడ్డి, మండల అధ్యక్షులు రాములు గౌడ్, మున్సిపల్ అధ్యక్షులు బీర్ల సురేష్, వివిధ గ్రామాల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయన ఎక్కడోడో ఏందో దోసుకుంటందుకే వచ్చినట్టున్నాడు. ఒక్క ఊరు తిరగలేదు, ఆయన ఎక్కువ గుర్తుపట్టలేదు. మీరు ప్రొద్దుటూరుకు వచ్చిండా, కాలు పెట్టిండా, అడుగు పెట్టిండా? కొత్తపల్లికి వచ్చిండా అమ్మా? ఎప్పుడన్నా వచ్చిండా? ఓ పాప ఒక్కసారి పర్వేడకు వచ్చిండా? ఎక్కడ కూడా రాలేదు, ఒక్కసారి అడుగు పెట్టలేదు. సర్వేలు చూపెట్టుకుంటే ఆయన ఓడిపోతుందని టికెట్ ఇచ్చినాక సర్వేలు చూస్తే ఆయన బీజేపీ పార్టీ గెలుస్తుందని చూపెట్టిండు. అయితే చక్కగా మన పెద్ద మనుషులు కదా కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, వాళ్ళ దగ్గర కూర్చి మేము బీజేపీ పార్టీ జాయిన్ అవుతా అంటే వాళ్ళు జాయిన్ కానిస్తారా? ఏ నీ అసలు మా పార్టీలు ఎవరు తీసుకుంటారంటే మళ్ళీ ఢిల్లీ కూర్చిండు. ఢిల్లీలో బీజేపీ పార్టీల యూనియన్ మంత్రులు కలిసి నేను జాయిన్ అవుతా అంటే ఆయన గురించి ఎక్కువ తెలియదు. సరే విన్నారు. ఇంకో 10 మంది యూనియన్ మంత్రులను కలిసి, పెద్ద మనుషులను ఢిల్లీ కలిసి బీజేపీలో జాయిన్ అవుతా అంటే, అరే హనుమంతుని గుడి కూలగొట్టినోడు మా పార్టీకి వచ్చి జై శ్రీరామ్ ఎట్లంటావని ఎటాన్ని నిలగొట్టిండు. ఎటు దిక్కులేక.